హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మేము ముందుకి 167 గజాలు మనకి సూపర్ డైమెన్షన్స్ 30x50 dimensions తోటి మనకి 50 ఫీట్ల మనకి రన్నింగ్ రోడ్, ఫ్యూచర్లో కాబోయేటువంటి కమర్షియల్ ఉన్నటువంటి మనకి రోడ్డుకి కేవలం సెకండ్ ప్లాటే మనకి మంచి ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా తక్కువ ధరలో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇది ఎక్కడ ఏంటి అనే వివరాలు పూర్తిగా నీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. మీరు క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు, మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉంటారు.
Audio Jungle.
ఇక ఇది వచ్చేసరికి వెరీ వెరీ రీజనబుల్లో మంచి ఏరియాలో మనకి నియర్ బై హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా అవుతున్నాయి. విత్ ఇన్ 1.5 to 2 years లో కూడా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే ప్లాన్ లో ఉన్నట్లు కూడా ఈ ప్లాట్ అయితే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కనుక తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో మనకైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. చుట్టూ పక్కల ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి ప్లాట్ల కన్నా రేట్ల కన్నా చాలా తక్కువ ధరకే మనకి ఇది అర్జెంట్ సేల్ ఉండడం వల్ల మనకి సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఈ ప్లాట్ డైమెన్షన్స్ కూడా చూసుకున్నట్లయితే చాలా సూపర్ డైమెన్షన్స్ ఉన్నాయి. 30 విడ్త్ ఉంటుంది, లోపలికి 50 లెంత్ అయితే ఉంటుంది. 30 x 50 dimensions తోటి మనకి ఇది వచ్చేసరికి ప్లాట్ ముందు మనకు వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. మనకి 50 ఫీట్ రోడ్డుకి సెకండ్ ప్లాట్ అవైలబుల్లో ఉంటుంది. ఈ ప్లాటు మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోకండి, మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం అయితే ఉంటుంది. సో నా పర్సనల్ రిక్వెస్ట్గా ఈ వీడియోని అయితే లైక్ చేయమని అయితే కోరుతున్నాను. అలాగే ఈ ప్రాపర్టీ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి తొర్రూర్ విలేజ్లో మనకి తుర్కయాంజల్ కమ్మగూడెంలో తుర్కయాంజల్ మున్సిపాలిటీ నుండి మనకి కమ్మగూడెం మీదుగా తొర్రూరుకు వచ్చేటువంటి మనకి లోపల ఇన్నర్గా ఉన్నటువంటి ఒక కనెక్టివిటీ ఉన్నటువంటి కమర్షియల్ రోడ్డుకి మనకి కేవలం రెండవ ప్లాటే. మనకి ఈ ప్లాట్ నుండి మనకి ఇంజాపూర్ నుండి తొర్రూరుకి వెళ్ళేటువంటి మనకి 100 ఫీట్ రోడ్డుకు కనెక్ట్ అయిపోతుంది అనమాట. ఆ రోడ్డు కూడా మనకి ఇక్కడికి వచ్చేసరికి కేవలం ఒక 200 మీటర్స్ దూరంలోనే మనకి ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది అనమాట. ఈ ప్లాట్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం 9 నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి Hayath Nagar bus stop, Vijayawada 6 line highway ఏదైతే ఉందో మనకి ఈ ప్లాట్ నుండి కేవలం 5.5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి సాగర్ హైవే, ఎల్బీ నగర్ నుంచి ఇబ్రాహీంపట్నంకి వెళ్ళేటువంటి సాగర్ హైవే ఏదైతే ఉందో మనకి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఫ్లాట్ నుండి అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి నియర్ బై కూడా హౌస్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. మనకి ఇక్కడ చెట్లు ఉండడం వల్ల కనిపించట్లేదు. మనకి నియర్ బై చాలా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాగే మనకి ఆక్షన్ లో హెచ్ఎండి అప్రూవల్ తోటి మనకి 60 ఏకర్స్ లేఅవుట్ చేసి మనకి గవర్నమెంట్ అమ్మినటువంటి మనకి లేఅవుట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన water tank, mission Bhagiratha water tank, ఆ బ్యాక్ సైడ్ మొత్తం హెచ్ఎండిఏ లేఅవుట్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ హెచ్ఎండిఏ లేఅవుట్ కి అతి దగ్గరలో మంచిగా కరెంట్ కనెక్షన్ కూడా నియర్ బై మనకు అవైలబుల్ లో ఉంది. With in 1.5 to 2 years లో మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకునే అవకాశం అయితే తప్పకుండా ఈ ఫ్లాట్ కి అయితే ఉంది. ఇక ఈ ఫ్లాట్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే మీకు మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో కేవలం 25,500 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. చాలా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి చెప్పడమే రీజనబుల్ గా చెప్పేశారు. ఆల్మోస్ట్ ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేశారు. మీ పేమెంట్ మోడ్ బట్టి ఈ ప్లాట్ యొక్క ధర విషయం కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు కనుక ఈ ఫ్లాట్ విజిట్ చేయాలనుకుంటే మీరు వీడియోలు కనిపిస్తున్నటువంటి నా యొక్క నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి నేను మీ ప్రాపర్టీని చూపిస్తాను. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ ముందు అయితే కూర్చోబెట్టి మాట్లాడిపించడం అయితే జరుగుతుంది. యాజ్ పర్ మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఈ ప్రాపర్టీ నుండి, ఈ ప్లాట్ నుండి మనకి కనెక్టివిటీస్ కనుక చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైన కనెక్టివిటీస్ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి పర్టికులర్గా చెప్తున్నాను, నియర్ బై చాలా మంచి కనెక్టివిటీస్, మంచిగా గ్రోత్ ఎందుకు ఎలా గ్రోత్ అవుతుందో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి తప్పకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, with in outer ring road లోపల ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చూడండి ఒక 2 నిమిషాలు క్లియర్గా. ఇక ఈ ప్లాట్ నుండి మనకి Adibatla TCS company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, అలాగే మనకు వచ్చేసరికి Foxconn company, Ancon logistic park, Tata aerospace, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కంపెనీలే మనకి నియర్ బై. కేవలం ఈ కంపెనీస్ అన్నీ ఉన్నటువంటి ఏరియాలోకి ఈ ప్లాట్ నుండి కేవలం 7 to 8 kilometres దూరంలోనే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మీరు చాలా ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. మనకి కేవలం 6.5 to 7 kilometres దూరంలోనే మనకి Bengaluru junction exit number 12 అయితే వచ్చేస్తుంది. మనకి ఇటు నుంచి కూడా అవుటర్ రింగ్ రోడ్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనకి ఇటు విజయవాడ హైవేకి కనెక్టివిటీ ఉంది, సాగర్ హైవేకి కనెక్టివిటీ ఉంది. మనకి మెయిన్ రోడ్ కమర్షియల్ గా ఫ్యూచర్ లో కాబోయేటువంటి రన్నింగ్ రోడ్ కమర్షియల్ రోడ్డు కూడా సెకండ్ ప్లాట్ అవైలబుల్ ఉంది. డైమెన్షన్స్ కూడా 30 into 50 dimensions తోటి ఉన్నాయి కాబట్టి రీజనబుల్ ప్రైస్ లో కేవలం 25,500 రూపాయలు చెప్తున్నారు. అది పెద్దగా మీ చుట్టుపక్కల ఉన్న ఏరియా కన్నా చాలా పెద్ద తక్కువ మార్జిన్ తోటి మనకి ఇది ప్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. Direct owner property, direct owner తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. సో అర్థమైంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఫ్యూచర్లో మంచి గ్రోత్ అవుతుంది కాబట్టి తప్పకుండా మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేస్తుంటారు. ఇక ఈ ప్రాపర్టీ విజిట్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి నా నెంబర్ కనుక కాల్ చేసినట్టయితే దగ్గరుండి మనకి ప్లాట్ అయితే చూపించడం జరుగుతుంది. అలాగే మీదేదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మీ ప్రాపర్టీ తప్పకుండా మీ ఇదే విధంగా మంచిగా కింద కనిపిస్తుంది కాబట్టి ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అతి తక్కువ ధరకే మంచిగా చాలా అందంగా మీ ప్రాపర్టీని అయితే మీరు తక్కువ ధరకే సేల్ చేసుకునే అవకాశం అయితే మన ఛానల్ ద్వారా దొరుకుతుంది. ఇక లేట్ చేయకండి, తప్పకుండా ఈ వీడియో నాకు లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. మరొక ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.